Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము దొండకాయతో వేపుడు ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. ఇలా నేను దొండకాయలు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా వాష్ చేసి ముందర వెనకాల అలా కట్ చేసుకున్నాను. అలాగా తొక్కలు తీసేసాను. ఇలా కట్ చేసుకొని ఫోర్ పీసెస్ లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. లావుగా కట్ చేసామనుకోండి ఫ్రై అవ్వడానికి లేట్ అవుతుంది. అందుకే నేను ఇక ప్యాన్లో ఆయిల్, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుంటాను. ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఫ్రై అయినాయి. మనం ఆనియన్ కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. అలాగే కోసి పెట్టిన ముక్కలు, పసుపు, ఎండుమిర్చి, ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటాను. బాగా కలుపుతున్నాను. మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. ఇవి బాగా మగ్గాలి. ఇప్పుడు అడుగు అంటుతుందంటే కొంచెం వాటర్ వేసి బాగా బాయిల్ అవ్వనాలి. గ్రీన్ కలర్ నుంచి మనకు గోల్డెన్ కలర్లో వస్తాయి ఉడికినాయని తెలియడానికి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికాయి. ఇప్పుడు మనము పల్లీల పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాము. మీరు పల్లీల పొడి కాకపోయినా కొబ్బరి, వెల్లుల్లి మిక్సీలో గ్రైండ్ చేసి ఆ పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే పప్పుల పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే కారపొడి వేసుకొని అలానైనా తినచ్చు. ఈ పల్లీల పొడి వేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ, పూరీలకు కానీ, పుల్కాలకు కానీ, రొట్టెలకు కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్కి వేసుకొని మిక్స్ చేసేసి దింపేద్దాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, బ్యాచిలర్స్ అయినా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కా సబ్స్క్రైబ్ చేయడం వల్ల అప్డేట్ అవుతూ ఉంటాయి, మీ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Thank you everyone.